జూలై నాలుగున హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ భువనగిరి జిల్లా కేంద్రంలో సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అండెం సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జీలు కోటంరెడ్డి వినయ్ రెడ్డి, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నూతి సత్యనారాయణ గౌడ్, ఈవీ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
అదేవిధంగా ముగ్గురు పిసిసి సెక్రటరీస్, ప్రధాన కార్యదర్శులను పంపించారు. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యేలతో కానీ ముఖ్య నాయకులతో అందరితో మన ఇన్ఛార్జీలు మాట్లాడడం జరిగింది. మేము కూడా అందరితో మాట్లాడాం. తర్వాత ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి మన కార్యకర్తలను, అదేవిధంగా మన నాయకులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా మొత్తం ఎల్బీ స్టేడియంలో మొబిలైజ్ చేయాలని చెప్పి పిసిసి ప్రెసిడెంట్ గారు కోరారు. కాబట్టి దాని ప్రకారంగా ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి ఎంతమంది రావాలి, ఎంతమందిని చేయాలి, తర్వాత ఎన్ని ఎంతమందిని ఏ విధంగా వాళ్ళను అక్కడికి మనం చేర్చాలనే ఉద్దేశంతో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. కాబట్టి అన్ని డిసైడ్ అయినాయి. మా ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి తప్పకుండా ఒక పది పదిహేను వేల మందిని ఇక్కడి నుంచి వెళ్ళి మొబిలైజ్ చేయాలనే ఆలోచనకు మేము వచ్చినాం. కాబట్టి ఒక పదివేల మందిని మినిమం తక్కువ కాకుండా, పదివేల మందికి తక్కువ కాకుండా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి మొబిలైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా వారికి వారు అందరూ కూడా మీటింగ్ లో పాల్గొనాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీ లో ఉన్న ప్రతి జిల్లా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.